ఉన్నారు.
లేదు, ఇలాగా ఏం లేవు, ఇలాగా ఏం లేవు. ఓటింగ్ నడుస్తుంది.
గుర్తు లేకుండా ఉన్న ఫోటోస్ బయటకు వచ్చినాయి మేడం, రఫ్ చేసినవి.
అచ్చా,
అది ఎట్లా?
అచ్చా, ఇప్పుడు నేను చూశాను.
ఆల్రెడీ సోషల్ మీడియాలో రన్ అవుతున్నాయి.
అది పక్కకు పెట్టారు మేడం. ఆ ఈవీఎం మిషన్ పక్కకు పెట్టేసి వేరే పెట్టారంట.
ఇవే మార్చాను,
అరే, ఇంత సెన్సిటివ్ మ్యాటర్లో ఒఫీషియల్ స్టేట్మెంట్ తీసుకోండి, సోషల్ మీడియా మీద నమ్మకం చేయొద్దు. ఇప్పుడు అయిపోతుంది హైనా, సిక్స్ ఓ క్లాక్కి ప్రిసైడింగ్ ఆఫీసర్కి అడగండి హైనా. పోలింగ్ ఏజెంట్స్ కూడా మొత్తం ఉన్నారు హైనా, వాళ్ళు చెప్తారు. ఆల్ పార్టీస్ ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
ప్రాబ్లం లేదు.
Okay okay okay. మీరు ఏం చేస్తున్నారు గీకినప్పుడు? మీరు ఏం చేస్తున్నారు గీకినప్పుడు? ఆ సరే కానిలే, ఎందుకు ఉపయోగిస్తున్నావు నువ్వు? నువ్వు గీకినప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? రీతిగా చెప్తున్నావు. నువ్వు గీకినప్పుడు ఏం చేస్తున్నావు? డ్యూటీ చూడాలి కదా సార్, ఒకసారి వచ్చి ఏం చేస్తున్నావు డ్యూటీ? ఆ? అది చూడాలా కదా, ఇక్కడ చూడాలా, అది చూడాలా. నువ్వు ఎందుకు కండు ఎందుకు అంటున్నావు? నువ్వు చూడాలా, నీ డ్యూటీ అది. నువ్వు చూడాలా, నువ్వు చూడాలా అది డ్యూటీ. ఎందుకంటే రీపోల్ జరగాలా, చూడాలా ఒకసారి ఏం జరిగింది.
నా పేరు మధుసూదన్ రెడ్డి, మా ఊరు పైపాడు, వడ్డేపల్లి మున్సిపాలిటీ. మా ఊరు బూత్ ఉంటుంది వన్ సిక్స్
నూట డెబ్బై
నూట అరవై ఏడు.
నూట అరవై ఏడు బూత్లో మా పార్టీ గుర్తు మీద మార్కు చేసి, అంటే ఇంకుతో రాసి కంప్లీట్ కనబడకుండా చేసి అందరిని బెదిరించి, అడిగిన ఏజెంట్లను కూడా బెదిరించినారు. మార్కు చేసినారని చెప్తే ఏజెంట్లను బెదిరించి కాంగ్రెస్ కేపించినారు. మేము పోయి అడిగితే మా మీదనే కేసులు పెడతామంటున్నారు పోలీసులు. మాకు రీపోలింగ్ జరగాల, రీపోలింగ్ జరపకుంటే ఖచ్చితంగా స్టేట్ కమిషనర్ దగ్గర పోతాము, డీజీపీ దగ్గర పోతాము, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ దగ్గర పోతాము.
ఇప్పుడు మళ్ళీ ఎట్లా స్టార్ట్ చేసినారు అది వాళ్ళు?
అదే కదా, ఎవరు అడగాల?
ఇప్పుడు అట్లా
మార్క్ చేస్తే మీకు వచ్చింది కదా, ఇప్పుడు దాన్ని తుడిచేసినారు,
తుడిచేసి యథావిధిగా మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంకో ఇంకో ఈవీఎం ఈవీఎం ఇంకో ఈవీఎం మిషన్ పెట్టినారు.
యథావిధిగా జరిపిస్తారు. అది మా న్యాయం చేయమని అడుగుతున్నాం.
ఇప్పుడు మామూలుగా ఎలక్షన్ పోలింగ్ ఆఫీసర్ మాత్రం ప్రతిసారి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి కదా. బట్ ఏంటంటే ఇప్పుడు మా పెద్ద మనిషి ఆవేదన ఏంటంటే ఈ గుర్తు పక్కన బ్లూ కలర్తో మార్కింగ్ ఇట్లా ఈ విధంగా
ఆ మార్క్ చేసిన ఫోటో కూడా మీకు పంపించినాం, దయచేసి అర్థం చేసుకోండి మీరు.
ఈ ఈ విధంగా చేసి ఈ విధంగా జరిగింది.
జరిగింది
జరిగిన తర్వాత ఈ మా పెద్ద మనిషి మాకు సంబంధించిన ఏజెంట్కి చెప్పినాడు. చెప్తే ఆయన పోయి చూడంగా ఫోటో తీస్తే దాంట్లో ఈ విధంగా వచ్చింది.
వచ్చింది చూడండి, మార్క్ చేసిన దయచేసి ఇట్లా పెట్టి ఈ విధంగా మార్క్ వచ్చింది.
ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ ఈ విధంగా వచ్చిన తర్వాత మేము ఎప్పుడైనా అబ్జెక్షన్ చేసినామో అప్పుడు దాన్ని ఒక ఏదో క్లాత్ తీసుకుని దీన్ని నీట్గా తుడిచి మళ్ళీ స్టార్ట్ చేసినారు.
అబ్జెక్షన్ చేస్తే పోలీసు వాళ్ళు మమ్మల్నే కొడుతున్నారు. ఇప్పుడు పోలీసు వాళ్ళు కొట్టినారు నన్ను.
ఈ విధంగా చేసి
ఈవీఎం ఈవీఎం
ఈవీఎం మార్చి వేరే ఆ
ఇప్పుడు క్లాత్ చూసి అదే ఈవీఎం.
అది ఈవీఎంతో కంటిన్యూగా కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
అది మాకు తెలియదు సార్. అది తుడిచినారో వేరే పెట్టినారో మమ్మల్ని బయటకు దొబ్బి పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా వేరే ఈవీఎం పెట్టి పోలింగ్ నడిపిస్తున్నారు. మేము అడిగితే కేసులు పెడతాం, కొడతాము అంటున్నారు. మేము ఏం చేయాలో చెప్పండి. ఇది మేము మా జోలికి మళ్ళా పోలీసు వాళ్ళు వస్తే పెద్ద అల్లరి చేస్తాం. ఎన్ని కేసులైనా పెట్టుకున్నాం, చూస్తాం.
జయ హే.